Me Srinu the traveller ప్రేక్షకులందరికీ కూడా శ్రీకృష్ణాష్టమి లేదా జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణుడు ఈ ప్రపంచం లోపల ఉన్నటువంటి ఒక అనేక దేవతలుగా చెప్పబడేటువంటి ఒక మహాపురుషుల లోపల ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వ్యక్తిగా లేదా శక్తిగా చెప్పవచ్చు. సాధారణంగా జన సాధారణం లోపల చాలామంది మాకు కష్టాలు రావద్దని, మాకు ఇబ్బందులు రావద్దని కోరుకుంటుంటారు. లేదా మేమేమైనా దేవుళ్ళమా అనేటువంటి ఒక భావన కలిగి ఉంటారు. కానీ వాస్తవం చెప్పాలంటే శ్రీకృష్ణ యొక్క జీవితం మనకు గొప్ప తార్కాణంగా, ఒక ఎగ్జాంపుల్గా మనకు కనిపిస్తుంటుంది. పుట్టుక నుంచి మొదలుకుంటే ప్రతి దశ లోపల కూడా, అంటే బాల్యం లోపలనే, పుట్టుక లోపలనే ఒక జైల్లో పుట్టాడు. తన తల్లిదండ్రులు కానటువంటి ఒక వ్యక్తుల దగ్గర పెరిగాడు. తర్వాత రాజుగా నిలబడ్డాడు. గొప్ప ఇంటలెక్చువల్గా తను మంచి వైపు నిలబడ్డాడు. పాండవులకు సహాయకారిగా ఉన్నాడు. మహాభారత యుద్ధాన్ని నడిపించడం లోపల కీలకమైన పాత్ర పోషించాడు. తన జీవితం పూర్తిగా మంచి నడిపించడానికి, అదేవిధంగా ధర్మాన్ని కాపాడడానికి వెచ్చించినట్టు యొక్క శ్రీ శ్రీకృష్ణ యొక్క జీవితాన్ని గమనిస్తే గొప్ప ఆదర్శవంతమైన జీవితంగా మనకు కనిపిస్తుంటుంది. మరి తన యొక్క పుట్టినరోజును ఒక పండుగ జరుపుకోవడం అనేటువంటిది మన హిందూ ధర్మం లోపల ఆనవాయితీగా వస్తుంది. అయితే సాధారణంగా ఈరోజు కార్పొరేట్ వ్యవస్థలో ఉన్న పాఠశాల లోపల కేవలం పుస్తకాలు చదవడమే కాకుండా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తే పాఠశాల స్థాయి లోపల విద్యార్థులందరూ కూడా పండుగ గొప్పతనం, తర్వాత ఆ వ్యక్తుల గురించి తెలుసుకునే అవకాశం ఉంది. జాతీయ నాయకులు అదేవిధంగా ఇటువంటి ధార్మిక ఉత్సవాలన్నింటినీ కూడా ప్రతి పాఠశాల జరుపుకోవాలని మనం ఆశిద్దాం. ముఖ్యంగా siddipet లో ఉన్నటువంటి యొక్క కాకతీయ టెక్నో స్కూల్ పాఠశాల యాజమాన్యం శ్రీ జగ్గు మల్లారెడ్డి గారు పిల్లలందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమంలో నిర్వహించారు. వారు tresma అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటిది మా అందరికీ కూడా సంతోషదాయకమైన విషయము. ఈ కార్యక్రమంలో పిల్లలందరూ చూస్తున్నారు కదా మీరు, రకరకాలైనటువంటి ఒక గోపికల వేషము, అదేవిధంగా శ్రీకృష్ణుని వేషం లోపల పిల్లలంతా కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం పూర్తిగా మనం చూద్దాం, పిల్లల్ని ఆశీర్వదిద్దాం. ముఖ్యంగా ఈ కార్య ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యొక్క కాకతీయ టెక్నో స్కూల్ యాజమాన్యానికి మరొకసారి మన కృతజ్ఞత తెలుపుతూ thank you. ఈ వీడియో పూర్తిగా చూడండి. శ్రీకృష్ణ యొక్క జీవిత చరిత్ర గురించి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోండి.
Thank you for watching. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మిత్రులు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోమని, అదేవిధంగా ఇటువంటి వీడియోల్ని అందరికీ కూడా షేర్ చేయమని కోరుకుంటూ thank you for watching.